Rythu Bharosa కోసం ఎదురు చూస్తున్న రైతులకు తీపి కబురు అందించింది రాష్ట్ర ప్రభుత్వం. మరికొన్ని గంటల్లో రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ కానున్నాయి. ఈ మేరకు అర్హులైన రైతుల జాబితాను వ్యవసాయ శాఖ అధికారులు ఆర్థిక శాఖకు పంపించారు. జూన్ 16వ తేదీ నుంచి విడతల వారీగా రైతుల ఖాతాల్లో పంట పెట్టుబడి సాయం నిధులు జమ చేసేందుకు అధికారులు కసరత్తు చేస్తున్నారు. తెలంగాణ ప్రభుత్వం రైతు సంక్షేమం కోసం అనేక కార్యక్రమాలు చేపడుతుంది. ఇప్పటికే 2 లక్షల వరకు రుణమాఫీ చేసింది. ఇక రైతులకు పెట్టుబడి భారం తగ్గించేందుకు రైతు భరోసా పథకాన్ని కూడా అమలు చేస్తుంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం రైతు బంధు పేరుతో ఎకరాకు 10,000 రూపాయలు ఇవ్వగా, కాంగ్రెస్ ప్రభుత్వం రైతు భరోసా పేరుతో ఎకరాకు 12,000 రూపాయలు పంట పెట్టుబడి సాయం అందిస్తుంది. ఈ మొత్తం ఖరీఫ్, రబీ సీజన్లకు గాను ఒక్కో విడతలో 6,000 రూపాయల చొప్పున రైతుల బ్యాంకు ఖాతాల్లో నేరుగా జమ చేస్తారు. 2025-26 బడ్జెట్లో రైతు భరోసా పథకానికి రాష్ట్ర ప్రభుత్వం నిధులు పెంచింది. గతంలో ఏడాదికి 15,000 కోట్లు కేటాయించగా ఈసారి 18,000 కోట్లు కేటాయించింది. ఇక జూన్ 16వ తేదీ నుంచి రైతు భరోసా నిధులు ఖాతాల్లో జమ చేస్తామని ఇప్పటికే మంత్రి తుమ్మల గారు ప్రకటించారు. ఇక కొత్తగా అర్హత పొందిన రైతుల పేర్లను రైతు భరోసా జాబితాలో చేర్చే ప్రక్రియ ప్రస్తుతం కొనసాగుతుంది. ఖమ్మం, భద్రాద్రి వంటి జిల్లాల్లో వేల సంఖ్యలో కొత్త రైతుల పేర్లు అదనంగా జాబితాలో చేరనున్నాయి. గతంలో 3.5 ఎకరాల వరకు భూమి కలిగిన రైతులకు మాత్రమే డబ్బులు జమ అయ్యాయి. ఇప్పుడు 4 ఎకరాలు లేదా అంతకంటే ఎక్కువ భూమి ఉన్న రైతులకు కూడా ఈ పథకం యొక్క ప్రయోజనం లభించే అవకాశం ఉంది. ఇక 4 ఎకరాలకు పైగా ఉన్న రైతులకు నిధులు జమ చేసేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. తాజాగా అర్హులైన లబ్ధిదారుల వివరాలను వ్యవసాయ శాఖ అధికారులు ఆర్థిక శాఖకు అందజేశారు. లబ్ధిదారుల జాబితాలో ఎకరం నుంచి 5 ఎకరాలు, ఆ పైన ఎకరాల వారీగా రైతుల వివరాలను స్పష్టంగా పొందుపరిచారు. గత యాసంగి సీజన్ నుంచి ఈ వానాకాలం సీజన్ వరకు కొత్తగా చేర్చబడిన రైతుల వివరాలను కూడా ఈ జాబితాలో పేర్కొన్నారు. ఇక రైతుల ఖాతాలో డబ్బులు జమ కానుండగా ఈ నగదు వానాకాలం పంటల సాగుకు అవసరమైన విత్తనాలు, ఎరువులు, కూలీ ఖర్చులను తీర్చడంలో రైతులకు ఎంతగానో సహాయపడనున్నాయి.